హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మీకోసం కొత్తగా లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తున్నాను. ఈ రోజు డిసెంబర్ ఒకటి తేదీ ఆదివారం మదనపల్లి రైతు బజార్లో కూరగాయలు రిటైల్గా తక్కువ ధరలకే ఇస్తున్నారు. కూరగాయలు, ఆకుకూరలు ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మదనపల్లి కూరగాయల ధరలు తెలుసుకునే ముందు మా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి. ఈ వీడియోని ఇప్పుడే పూర్తిగా చూడండి. మన మదనపల్లి రైతు బజార్లో మంచి నాణ్యత గల క్వాలిటీ కూరగాయలు, ఆకుకూరలు తక్కువ ధరలకే రిటైల్గా అమ్ముతున్నారు. ఈ రైతు బజార్లో వినియోగదారుల సంఖ్య కూడా రోజురోజుకు పెరుగుతున్నారు. మదనపల్లి రైతు బజార్ కోసం పదిహేను సంవత్సరాలు ఎదురుచూసిన రైతుల కల ఇప్పటికీ నెరవేరిందని మదనపల్లి టౌన్ చుట్టుపక్కల రైతులు ఆనందపడుతున్నారు. ఈ రైతు బజార్లో స్వయంగా రైతులే తాము పండించిన పంటను తెచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. ఈ రైతు బజార్లో రిటైల్గా కూడా ఒక కేజీ, అర కేజీ ధరలు బయట మార్కెట్లలో కంటే కూడా చాలా తక్కువ రేట్లకి అమ్ముతారు. ఈరోజు రైతు బజార్లో కూరగాయల ధరలు, ఆకుకూరలు ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ముందుగా సీడ్ కొత్తిమీరు ఒక కట్ట పది రూపాయలు. నాటి కొత్తిమీరు పదిహేను నుంచి ఇరవై రూపాయలు. ఫోదిన ఒక కట్ట పది నుంచి ఇరవై రూపాయలు. కరివేపాకు ఒక కేజీ యాభై రూపాయలు. మెంతి ఆకు ఒక కట్ట పది నుంచి ఇరవై రూపాయలు. తోటాకు ఒక కట్ట పది రూపాయలు. పాలకు ఒక కట్ట పది నుంచి పది రూపాయలు. పప్పాకు రకరకాల కూరలు కూడా పది రూపాయలకే అమ్ముతున్నారు. మదనపల్లి రైతు బజార్ మార్కెట్లో కూరగాయలు ఒక కేజీ రిటైల్ ధరలు ఎలా ఉన్నాయి ఇప్పుడే చూద్దాం. పచ్చిమిరపకాయలు ఒక కేజీ ముప్పై రూపాయలు. ఒక కేజీ బెండకాయలు ముప్పై రూపాయలు. ముల్లంగి ఒక కేజీ ముప్పై రూపాయలు. క్యారెట్ కేజీ యాభై రూపాయలు. చింతామణి మిరపకాయలు కేజీ నలభై రూపాయలు. కాకరకాయలు కేజీ ముప్పై రూపాయలు. తెల్ల కాకరకాయలు కేజీ నలభై రూపాయలు. అంకుర్ వంకాయలు కేజీ ముప్పై రూపాయల. ఎర్రగడ్డలు కేజీ నలభై నుంచి యాభై రూపాయలు. టమాటాలు ఒక కేజీ పది నుంచి ముప్పై రూపాయలు. సిద్ధార్థ వంకాయలు కేజీ యాభై రూపాయలు. బీట్రూట్ కేజీ యాభై రూపాయలు. లలిత వంకాయలు కేజీ ఇరవై రూపాయలు. బీన్స్ ఒక కేజీ నలభై రూపాయలు. అలసంద కాయలు కేజీ యాభై రూపాయలు. బీరకాయలు కేజీ నలభై రూపాయలు. బంగాళదుంప కేజీ నలభై రూపాయలు. ముట్టికాయలు కేజీ ముప్పై రూపాయలు. అనపకాయలు కేజీ యాభై రూపాయలు. దొండకాయలు కేజీ నలభై రూపాయలు. మునక్కాయలు కేజీ యాభై రూపాయలు. వైట్ బీన్స్ ముప్పై రూపాయలు. కుకుంబర్ కీరకాయలు యాభై రూపాయలు. సొరకాయలు ఒక కేజీ ఇరవై రూపాయలు.
క్యాప్సికం ఒక కేజీ నలభై రూపాయలు. కాలీఫ్లవర్ ఒక పువ్వు పది నుంచి ఇరవై రూపాయలు. ఇవన్నీ ఈరోజు మదనపల్లి రైతు బజార్లో కూరగాయలు ధరలు ఇలా ఉన్నాయి. మా ప్రేక్షక వీక్షకులకు గమనిక, మన ఛానల్ చూస్తున్న మా అభిమానులకు తెలియజేయడం ఏమనగా ఈ కూరగాయల ధరలు రైతుల నుంచి రైతు బజార్లో సేకరించడం జరిగింది.